హాయ్ యువర్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మా మిద్దె తోటలో అయితే మాత్రం ఇప్పుడు నీలం కలర్ చిక్కుడుకాయలు వచ్చాయండి. నీలం కలర్ చిక్కుళ్ళు అంటే చాలామందికి తెలియదు కదా, అంటే కొందరికే తెలుసు, నాకు తెలిసినంత మాత్రం అందరికీ తెలియదు కదా. అవి అయితే మాత్రం పెక్క అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇవి చాలా అంటే చాలా రోజుల నుండి ఉన్నాయి, కానీ తెంపడం నాకు కొంచెం పండగ సీజన్ వల్ల అయితే మాత్రం తెంపడం కుదరలేదు. అందుకే ఇప్పుడైతే నేను హార్వెస్టింగ్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే నేను కనిపించను, ఎందుకంటే నేను ఒకరిదాన్ని వీడియో తీసుకుంటున్నాను. ఇంకా చాలామంది అడగొచ్చు, ఆల్రెడీ కలర్ చిక్కుళ్ళు మీకు ఎక్కడ దొరికాయని చాలామంది అడగొచ్చు. నేనైతే మాత్రం ఎక్కడ కొన్నానంటే, ఇప్పుడు మనం రైతు బజార్కి వెళ్తాం కదండి, రైతు బజార్ దగ్గర ఏ రైతు బజార్లోనైనా ఇప్పుడు ఏంటంటే గార్డెన్స్ సంబంధించినవి, ఇంకా మొక్కలైనా సరే విత్తనాలైనా అన్నీ అమ్ముతున్నారు కదా. అక్కడైతే నేనైతే కొన్నాను రైతు బజార్లోని. నేను కొన్న రైతు బజార్ అయితే మాత్రం ఈనాడు రైతు బజార్ అండి. చూసారు కదండి, నాకైతే మాత్రం కేజీ దగ్గర వచ్చాయి చిక్కుడుకాయలు. ఇంకా ఇవి పెద్ద పిక్క అయితే అవ్వదండి, ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే తీసేయాలి. చూసారు కదండి, ఇప్పుడైతే నాకు ఎన్ని వచ్చాయో. ఇంకా ఈ పక్కన వేసినవి అయితే అవి పండిపోయాయి. చూ ఇవైతే పండిపోయాయి, ఇంకా విత్తనాలు కొంచేసుకోవడమే. చూసారు కదా, విత్తనాలు కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. చూసారు కదండి, బ్లాక్గా వస్తుంది. ఇంకా అవైతే మాత్రం మనం ఉడకబెట్టుకొని తినడమే కానీ విత్తనాలకి పనికి వస్తాయి కానీ ఇంకా అవి అయితే కూరకైతే పనికిరావు. ఇంకా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.